హాయ్ అండి, welcome to Shubhamastu. మనమైతే ఈరోజు మన చెట్లకి 2 వంకాయలు కాసినాయి. ఈ 2 వంకాయలతో ఏం చేయాలా, ఎప్పుడు పచ్చి పులుసు కూర వండుకుంటున్నాం కదా, అలా కాకుండా కర్ణాటక స్పెషల్ అన్నమాట వంగి బాత్. ఈ వంకాయలు లేత వంకాయలు, తెల్ల వంకాయలు మనకు భలే ఉంటాయి ఇక్కడవైతే. దానికి ఈ 2 వంకాయలతో వంకాయ బాత్ చేసేద్దాము. దానికి ఏమేమి కావాలన్నది మెయిన్ వంకాయలు, పులుపు కోసం ఒక నిమ్మకాయ తీసుకున్నాను, లేదంటే చింతపండు పులుసు అన్నా వేసుకోవచ్చు, ఒక టమాటా అన్నా వేసుకోవచ్చు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, కరివేపాకు తాలింపుకి. దీనికి మసాలా పొడి మాత్రం అవసరం అన్నమాట. వంగిబాత్కి మంచి పౌడర్ అయితే చేసుకోవాలి. దీనికి ఏమేమి తీసుకున్నానంటే చూసారా, 4 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. మనం ఎంత రైస్ తీసుకుంటున్నామో దానికి సరిపడే వంకాయలు ఉండాలి, దానికి సరిపడే మసాలా పొడి, ఎండు కొబ్బరి, ధనియాలు, కొంచెం మిరియాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, చెక్క, లవంగ, యాలకులు, ఇవన్నీ కొంచెం డ్రై ఫ్రై చేసుకొని మనం మిక్సీలేసి పొడి చేసుకొచ్చేద్దాము. ఈ పొడి ఇంపార్టెంట్ అన్నమాట ఈ రైస్కి. అలాగే మనం ఇట్లాగా రైస్ కూడా ఉడకపెట్టి ఉంచేసుకున్నాను. ఇదిగో ఇలా కుండలో వండుకుంటే మనకి చక్కగా ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుందన్నమాట. ఏ రైస్కైనా పులిహోరకి, ఇలా ఫ్రైడ్ రైస్లకి చాలా బాగుంటుంది కుండలో వండుకుంటే. ఈ అన్నంతో మనం వంగిబాత్ చేసేద్దాం. గిన్నె వేడెక్కింది. ఇవి చూసారా, ధనియాలు, మిరియాలు, శనగపప్పు, మినపప్పు, చెక్క, లవంగం, జీలకర్ర కొంచెం ఇవి వేసుకుంటున్నాం. వీటితో పాటు నువ్వులు కూడా వేసుకోవాలి. ఇగో నువ్వుల పొడి అయితే మన ఇంట్లో రెడీగా ఉంటుంది కాబట్టి ఇది ఒక స్పూన్ వేద్దాం. అలాగే ఇగో వేయించిన పల్లీలు కూడా ఉన్నాయి. కాస్త ఇవి వేగిన తర్వాత అవి కూడా ఇందులో కలుపుదాం. లైట్గా వేడెక్కితే ఆ పచ్చిదనం పోతే సరిపోతుంది, మంచి పౌడర్ అవుతుంది అన్నమాట మనకి. దినుసులు అయితే వేగినాయి. ఇప్పుడు ఎండు కొబ్బరి ముక్కలు కానీ ఎండు కొబ్బరి పొడి కానీ, ఇగో మిరపకాయలు పొడి ఉంటే పొడి వేసుకోవచ్చు. ముక్కలు ఉన్నాయి కదా మన దగ్గర, ఆ ముక్కలు వేసాను అన్నమాట. ఇప్పుడు కొంచెం వేగుతూ ఉంటాయి ఇవి. అలాగే పల్లీలు, వేయించిన పల్లీలు, పచ్చి కరివేపాకు కూడా కొంచెం వేసి ఇంకొంచెం ఈ వేడితో ఇవి కూడా వేగిపోతాయి అన్నమాట. దీన్ని మనం బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం ముక్క చెక్కలా కొట్టుకున్నా పర్వాలేదు. మిక్సీ పట్టేద్దాం. ఇది కొంచెం వేడి చల్లారే వరకు ఉంచి మిక్సీ పట్టుకొస్తాను. ఈ దినుసులు వేడి చల్లారేటప్పటికి మనం వంకాయ ముక్కల్ని రెడీ చేసుకుందాం తాలింపుకి. వంకాయకి కొంచెం ఇలా కాడ ఉంచుకుందాం, బాగుంటుంది. ఏమా ఇట్లాగా చేసుకుందామా. ఇప్పుడు దీన్ని ఎప్పుడు పొడవుగా కోసుకోవాలి. ముక్కలు ముక్కలు బాగా కనిపించాలి, మరీ చిన్న చిన్నగా కోసుకోకూడదు, బాగా మెత్తగా కూడా అయిపోకూడదు. ఇట్లాగా పొడవుగా కోయాలన్నమాట. పొడవుగా కోసి మనం పసుపు ఉప్పు వేసిన నీటిలో వేసుకోవాలన్నమాట. ఇలాగ వేసేద్దాం. ముక్కలన్నీ కోసేసి నీళ్ళల్లో వేసేద్దాం.
ముక్కలన్నీ పసుపు నీటిలో వేసేసుకొని మనం ఆల్రెడీ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా కోసి పెట్టుకున్నాం కదా, మనం ఇంక ఇలా తాలింపులో వేసుకోవడమే. తాలింపు కూడా పెట్టేసుకుందాం. మీకు చెప్పడం మర్చిపోయాను, ఒక బిర్యానీ ఆకు కూడా ఇందులోనే వేసి వేయించేసాను అన్నమాట. వీటితో పాటు ఇది కూడా పౌడర్ అయిపోద్ది. ఇది మిక్సీ పట్టుకొచ్చేస్తాను. మసాలా పౌడర్ అయితే గుమగుమలాడిపోతుంది ఇది. ఇందులో కొంచెం షాజీరా అవి కూడా వేసాను అన్నమాట. పులావ్ దినుసుల్లో ఉంటుంది కదా, మొగ్గ పువ్వు ఉంటుంది కదా, అది కూడా వేసాను. చాలా బాగుంది పౌడర్ అయితే. ఇగో స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసేసాను. దీంట్లో ఏమి తాలింపులు పప్పులు ఏం అవసరం లేదు. కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర అంతే. ఇది వేగిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కరివేపాకు వేసుకోవడమే. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేద్దాం. అలాగే కొంచెం కరివేపాకు. ఇది బాగా ఎర్రగా వేగిపోవక్కర్లేదు, కాస్త ఉల్లిపాయ ముక్కలు కొంచెం కనబడుతూ పచ్చి పచ్చిగా ఉన్నా కూడా చాలా బాగుంటుంది. మనం చేసిన మసాలా పొడి ఉంది కదా, అది ఏ రైస్కైనా టమాటా బాతు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నిటికి కూడా వేసుకోవచ్చు. అలాంటి పౌడర్ ఒకటి ఉంటే రోజు మార్నింగ్ తొందరగా వంట అయిపోద్ది. లంచ్ బాక్సులకి కానీ దేనికైనా కూడా, నైట్ డిన్నర్కైనా ఏమైనా ఏ వెజిటేబుల్స్ ఉంటే దాంతో మనం చేసుకోవచ్చు. దీన్ని కొంచెం మూత పెట్టేసి కొంచెం వేగనిద్దాం. కొంచెం జీడిపప్పులు కూడా వేయిద్దాం, ఇందులో వేగిపోతాయి. ఇంకా కొంచెం వేగనిద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అలా కాదు అనుకుంటే అల్లం ముక్కలు వెల్లుల్లి ముక్కలు సపరేట్గా కూడా వేసుకోవచ్చు. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీనిలో వేస్తున్నాను. ఇప్పుడు ఇది వేగిపోయిన తర్వాత మనం వెంటనే వంకాయ ముక్కలు వేసేయడమే. వేగుతూ ఉంటుంది, వంకాయ ముక్కలు తెచ్చేద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుంటే ఆ గుమ్మగుమ్మలే వేరు కదా. అలాగే ఇప్పుడు ఉప్పు పసుపు వేసిన వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటర్లోంచి తీసి దీంట్లో వేసేద్దాం. చక్కగా మగ్గించుకుందాం. బాగా మెత్తగా ఉడికిపోకూడదు, వంకాయ ముక్కలు విడిపోతాయి. కొంచెం మగ్గాలి అంతే. కొంచెం ఉప్పు పసుపు వేసి ఇందులో మగ్గించేద్దాం. ముక్కలకి రైస్కి సరిపడే మనం ఉప్పు పసుపు వేసేసుకొని కొంచెం కలిపి మళ్ళీ మూత పెట్టేద్దాం. లో ఫ్లేమ్లోనే మగ్గుతూ ఉండాలి. కాస్త ముక్కలు మగ్గినాయి కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే చింతపండు రసం కానీ టమాటా పేస్ట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇది ఇప్పుడు నేను నిమ్మకాయ రసం వేస్తున్నాను. వీటితో పాటు ఇంకాస్త మగ్గిపోతుంది, మూత పెడదాం. ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం ముక్కలు ఇంకా కొంచెం మగ్గాలి, పచ్చి ఉంటే పోతుంది అన్నమాట. తర్వాత ఇంక రైస్ వేసేయడమే, మసాలా పొడి వేసి రైస్ వేయడమే. ముక్కలు మగ్గిపోతున్నాయి కదా, ఇప్పుడైతే అన్నాన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారి పెట్టుకుందాం.
ఇట్లా మట్టి కుండల్లో కానీ ఏదైనా గిన్నెలో, కుక్కర్లో అయితే బాగా మెత్తగా వచ్చేస్తుంది కదా. ఇలాంటి రైసులు చేసుకున్నప్పుడు ఇలా విడిగా వండుకుంటే బాగుంటుందన్నమాట. ఆ ముక్కలకి సరిపడే మనం రైస్ తీసుకోవాలి. ఎంత కావాలి ఏంటి అన్న దాన్ని బట్టి, ముక్కలు ఎక్కువ లేవు కదా, ఆ ముక్కలకి సరిపడే రైస్ వేసుకుందాం. పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇట్లా పొడి పొడిగా ఆరపెట్టేసుకొని మనం ఆ ముక్కల్లో వేసేయడమే. ముక్కలు చూసారా, భలే మగ్గిపోయినాయి కదా, భలే ఉంటాయి ఇక్కడ వంకాయలు. అందులో మన చెట్టు వంకాయలు కదా, భలే మీగడలాగా అయిపోయింది. ఇంకంతే. ఇందులో ఏం చేయాలంటే ఫస్ట్ మనము చేసుకున్న మసాలా పొడి ఉంది కదా, ఇది వేసేద్దాం ఇందులో. ఆ ముక్కలకి సరిపడే, మనం వండుకున్న రైస్కి ముక్కలకి సరిపడే ఈ కారం వేసుకుందాం. కొంచెం ఘాటు తినేవాళ్ళు అయితే వేసుకోవచ్చు. కాస్త నువ్వుల పొడి ఉంది కదా, నువ్వుల పొడి కూడా ఇందులో వేసేద్దాం. దాన్ని ఒక్కసారి కలిపి అప్పుడు ఇంక రైస్ వేసేయడమే. ముక్క మనకి కనిపించాలన్నమాట, మరి ముక్క పీస్ పీస్ అయిపోకూడదు. అలా మెత్తగా అయిపోయింది అనుకోండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి మనం రైస్ వేసుకోవడమే. ముక్కకి మసాలా అంతా బాగా పట్టేసింది. ఇప్పుడైతే మనం రైస్ వేసి కలిపేసుకోవడమే. ఉప్పు చూసుకోవడం, ఉప్పు అయితే సరిపోయింది, ముందే ముక్కల్లో చూసేసుకోవాలన్నమాట మనం. బాగా కల్లాబిల్లా కలిపేయకండి, చాలా సున్నితంగా కలపాలి. వంకాయలు చాలా బాగుంటాయి. బెంగళూరులో అయితే కొంచెం గట్టిగా ఉండేవి, నిదానంగా ఉడికేది. ఇప్పుడైతే మీగడ చక్కగా మెత్తగా మగ్గిపోయింది. ఒక్కసారి బాగా కలిపేద్దాం. కలిపేసి ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకోవడం. మసాలా ఫ్లేవర్ అంతా పట్టేసి భలే ఉంది. వంకాయ ముక్కలు భలే ఉడికిపోయినాయి, కలిసిపోయింది అన్నమాట. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసుకొని ఇంకింతే, కావాలంటే రైతా చేసుకోండి, లేదంటే ఇట్లా కూడా తినేయచ్చు. ఒక్కొక్క ముద్దకి ఒక్కొక్క ముక్క వెళ్ళిపోవాలన్నమాట, అంతే. సూపర్గా రెడీ అయిపోయింది వంగీ బాత్. లేత లేత వంకాయలతో మంచి మసాలాతో భలే ఉంది. ఆ ఫ్లేవర్ అయితే గుమగుమలాడిపోతుంది మనకి. ఇలాగే లంచ్ బాక్స్లోకి పిల్లలకి కానీ ఎవరికైనా కూడా పెట్టేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. ఇట్లా తీసుకొని మనం ఒక్కొక్క స్పూన్కి ఒక్కొక్క ముక్కతో పాటు తీసుకొని తినేయడమేనండి. సూపర్గా ఉంటుంది. ఇలాంటి రెసిపీలన్నీ చేసుకుంటే ఈజీ కూడానే, అన్నీ మనకి రెడీగా ఉంటే సరిపోతుంది. దానికి ఇంకేం రైతాతో పని లేదు. కీరా అలాంటివి కోసుకొని పెట్టుకోవచ్చు. నేనైతే కొంచెం రైతా అయితే చేసి పక్కన పెట్టుకున్నాను, ఇది కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇదండి సూపర్ రెసిపీ. బాగుందా? మీకు నచ్చిందా? నచ్చింది అందరూ కూడా చేసుకోండి. వంగే బాత్ అంటే చాలా మసాలా మాత్రం ఇంపార్టెంట్, అది చేసి పెట్టుకోండి. అన్ని రైసులకి కూడా బాగుంటుంది అన్నమాట. లేత వంకాయలు అయితే, తెల్ల వంకాయలు అయితే చాలా బాగుంటుంది. అలాగే చేసుకోండి. రెసిపీ నచ్చితే ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే వెంటనే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరో మంచి మంచి రెసిపీలతో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. ఇలాంటి వంటలన్నీ చేసేసుకుందాం మనం, మీరందరూ కూడా చేసి చూడండి. ఓకేనా? ఉంటాను. Okay, bye bye.